అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన నెల్లూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో జరిగే అంబేద్కర్ బౌద్ధ ధమ్మ స్వీకార కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ధర్మ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇంగిలాల రామచంద్రారావు తెలిపారు. గురువారం వింజమూరులో అంబేద్కర్ ధర్మ పోరాట సమితి నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బౌద్ధ ధమ్మ స్వీకరణ కార్యక్రమం కరపత్రాన్ని విడుదల చేశారు. అనంతరం జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ గుజ్జు చెన్నయ్య మాట్లాడుతూ అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ముప్పై వసంతాల మహాసభ నిర్వహిస్తున్నామని, కార్యక్రమంలో పెద్ద ఎత్తున దళిత బహుజనులు పాల్గొని అంబేద్కర్ బౌద్ధ ధమ్మను స్వీకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ADPS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ధర్మపోరాట సమితి జిల్లా ఎడ్యుకేషన్ నెంబరు. మేము పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదున అంబేద్కర్ ధర్మ పోరాట సమితి స్థాపించుకున్నాము. అయితే ఆ రోజు స్థాపించిన కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనుధర్మశాస్త్రం తగలబెట్టిన రోజు ఆ యొక్క పోరాట దిన దినోత్సవం తీసుకొని మేము పంతొమ్మిది తొంభై ఐదుతో సంస్థ స్థాపించడం జరిగింది. అయితే ఇవాళ రేపు డిసెంబర్ ఇరవై ఐదుకి అంబేద్కర్ ధర్మపోరాట సమితి స్థాపించి ముప్పై వసంత అయిన సందర్భంగా ఈరోజు మేము ఈ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు పిలిపినగా యావత్ ప్రజలందరూ వచ్చి అంబేద్కర్ జరిగే బౌద్ధ అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని స్వీకరణకి అందరూ వచ్చి నిండు మనసు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా అంబేద్కర్ ధర్మపోరాట సమితి వ్యవస్థాపకులు శ్రీ ఇంగిలాల జ్ఞానబోధి గారు వచ్చినారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.